హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో అయితే సండే రోజు వ్లాగ్ అండి. అసలు ఈసారి వీడియోస్ అప్లోడ్ చేయక కూడా వారం రోజులు అవుతుంది కదా. ఎందుకు ఇంత లేట్ అయిందంటే వైఫై కనెక్షన్ కట్ అయ్యి వైఫై రాలేదండి. వైఫై రాకపోవటం వల్ల నాకు డేటా సరిపోదని వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు ఒక 4 రోజులు. వెంట వెంటనే 2 రోజులు కోతి వైర్ పెరికేయటం వల్ల వైఫై కనెక్షన్ అనేది కట్ అయిపోయింది. ఇంకా 2 రోజులు అయితే ఊరికి వెళ్ళామంటే ఒకరోజు మా విలేజ్కి వెళ్ళాము, ఇంకొక రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అలా లేట్ అయిందనమాట. ఈ టెంపుల్ నంద్యాలకు దగ్గరలోనే ఉంటుందండి. ఈ టెంపుల్కి వెళ్ళటం మాకు ప్రతి ఇయర్ వెళ్ళటం అనేది ఆనవాయితీ. అటు మా హస్బెండ్ వాళ్ళు కానీ మేము కానీ మా ఊర్లో అందరూ కూడా ప్రతి ఇయర్ కంపల్సరీ ఒకసారైనా వెళ్ళాలి. అదేవిధంగా మాకు పేర్లు కూడా ఆ స్వామి పేర్లతోనే, నా పేరు కానీ మా అన్నయ్య పేరు, మాకు పుట్టెంటుకలు తీయటం కూడా అక్కడే అనమాట. అందుకని ప్రతి ఇయర్ అయితే వెళ్తాము. ఇంకా సండే రోజు కొంచెం ఫ్రీగా ఉంటాం కదా, అంటే లంచ్ బాక్స్ ఉండదు కదా, అందుకని ఫస్ట్ అయితే టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఎక్కడికి వెళ్ళాలన్నా టిఫిన్ అయితే చేయాలి కదా, అందుకని గోధుమ పిండి అయితే కలిపి పెట్టానండి. అలాగే ఆలు కర్రీ అయితే చేశాను. ఆలు కర్రీ అనుకో ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా కొంచెం మిగులుతుంది కదా, కొంచెం మేము రావటం లేట్ అయినా పిండి కలిపి పెట్టి వెళ్తే మా అత్తయ్య చేసుకుంటుంది కదా టిఫిన్ అని టిఫిన్కి రెడీ చేసి వెళ్ళాను. మేము ఒకవేళ వచ్చిన తర్వాత అయినా తొందరగా చేసుకోవటానికి ఉంటుంది కదా, అలా అని రెడీ చేశాను. ఇంకా పూజ కూడా చేశానండి ఉదయాన్నే. పువ్వులు మాకు అంత ముందు రోజు నేను ఊరికి వెళ్ళాను. అక్కడ ఊర్లో మా అమ్మ వాళ్ళ చెట్లకు కొన్ని, అలాగే మా చిన్నత్తయ్య వాళ్ళ చెట్లకు కొన్ని అలా ఉంటే కొన్ని తీసుకొచ్చుకున్నాను. ఇంకా అలాగే తమలపాకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, గమనించారా? ఇవి కూడా మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకున్నానండి. తమలపాకులు చెట్టువి కాబట్టి కొన్న వాటికన్నా మనకి బాగా ఫ్రెష్గా అనిపించాయి కదా, చాలా నాకైతే బాగా ఫ్రెష్గా అనిపించినాయండి. మరుసటి రోజు కూడా బాగున్నాయి ఇవి అయితే. ఇంకా పువ్వులు కూడా కొన్ని కృష్ణగుత్తులు, ఇంకా మందార పువ్వులు కొన్ని, కొన్ని బిల్వం కాదు నందివర్ధన పువ్వులు అవి అయితే ఉన్నాయి. ఇంకొన్ని కాగడాలు తెచ్చుకున్నాను, వాటితో అయితే స్వామికి అష్టోత్తరం చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామికి. ఈ మధ్య పూజ కూడా ఎక్కడో వీడియోలు తీయలేదు కదా, ఎందుకంటే మాకు చాలా రోజుల నుంచి 20 రోజుల నుంచి మా ఇంట్లో పూజలు లేవండి. 20 రోజుల తర్వాత ఇదే పూజ చేయటము. ఎందుకు అంటే 20 రోజుల నుంచి పూజ చేయలేదంటే మాకు రిలేటివ్స్ అంటే మా దాయాదుల వాళ్ళు కాలం చేశారు. వాళ్ళు కాలం చేసిన తర్వాత మళ్ళీ పెద్ద కర్మ అయిపోయిన తర్వాత 5 రోజులకు పూజలు చేసుకోవాలంట. ఇంకా అందుకని 20 రోజులు అయింది. అందుకే నాకు ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో నేను పూజ వీడియోలు కూడా షేర్ చేయలేదు. ఇంకా అలాగే మాకు నాగుల పంచమి అవి కూడా అంటులోనే వెళ్ళిపోయినాయి. అంటు అంటాం కదా, అలా అంటులోనే వెళ్ళిపోయినాయి అనమాట. అందుకని నాగుల చవితి కూడా చేసుకోలేదు. యాక్చువల్గా మాకు నాగుల చవితి అంటే పుట్టలో పాలు పోయటం, నాగులకి పాలు పోయటం అనేది లేదు.
మేము కొత్తూరు వెళ్తాం, అక్కడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అక్కడే ఆ స్వామికి అక్కడే పాలు పోస్తాం అనమాట. నాగులు ఉంటాయి, అన్ని రకరకాల నాగులు, అక్కడే పాలు పోస్తాం. సరే ఇంకా ఈ ఇయరు ఇప్పుడు వెళ్దాంలే, అక్కడ స్వామికి అభిషేకం కూడా చేయించుకుందాం అనుకున్నాం యాక్చువల్గా. అయితే అభిషేకానికి నేను ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకోలేదు, అక్కడే తీసుకుందాంలే అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకేమనిపించిందంటే ఆ జనాలను చూసి ఇంకా అభిషేకం వద్దులే, మామూలుగా దర్శనం చేసుకొని వద్దాం, పాలు శిలల పైన దేవునికి పోసి అని అనుకున్నాను. ఇంకా పువ్వులు ఉండింటే అవన్నీ కూడా ఉర్లి బౌల్లో ఇంకా కొన్ని గ్లాస్ బౌల్లో పెడుతున్నాను అనమాట. ఈ పువ్వులు ఊరి నుంచి తెచ్చాను కదా, ఇంకా నాకు అవి మళ్ళీ వడబడిపోతాయి, 2-3 రోజులు ఫ్రిడ్జ్లో అలాగే ఉంటాయి. అయినా వడబడిపోవటం అంటే ఏముండదులేండి, ఇవి కృష్ణగుత్తులు నూరు వరహాలు అంటారు కదా, ఇవి చాలా రోజులు ఉన్నా ఫ్రిడ్జ్లో ఏం కాదు. కానీ ఇంకా చాలా రోజుల నుంచి పువ్వులు కూడా పెట్టలేదన్నమాట ఇంట్లో, అందుకని ఇంకా అక్కడక్కడ పువ్వులు డెకరేషన్ చేద్దామని అవి పెట్టుకున్నానండి. అలా 2 రకాలు తెచ్చుకున్నాను, కొన్ని గుత్తులు గుత్తులు మా చిన్నత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తెచ్చుకున్నాను. ఇవైతే మనకి ఒక 4-5 రోజులు ఉన్నా ఫ్రెష్గానే ఉంటాయి ఇంట్లో. అలా పెట్టుకోవటం నాకు కొంచెం ఏమంటే చూడటానికి బాగుంటుంది, ఇంట్లో మంచి పాజిటివ్గా ఉంటుందని అలా అయితే పెట్టుకుంటానండి. ఇంకా నేను పెట్టుకున్న పువ్వులు కూడా ఊరి నుంచి తెచ్చుకున్నవే. నాకు కనకాంబరాలు అంటే ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి కూడా కనకాంబరాలు అంటే చాలా ఇష్టము. ఇంకా మా అమ్మ వాళ్ళ చెట్లకి ఉంటే అవి కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా కొన్ని అయితే తీసుకున్నాను. అయితే ఊరికి వెళ్ళినప్పుడు ఏం వీడియోలు అయితే తీయలేదండి, గృహప్రవేశం ఉంటే వెళ్ళాను కానీ అక్కడ ఊరికి వెళ్ళిన తర్వాత నాకు ఇంకా అక్కడ వీడియోలు అయితే తీయాలనిపించలేదు. ఫ్రీగా అందరితో మాట్లాడేసి గృహప్రవేశం చూసుకొని అయితే ఈవినింగ్కి వచ్చేసాము. అంతకుముందు సండే కంటే ముందు ఎప్పుడు గురువారం అయితే వెళ్ళామండి. ఇంకా మా వారు రెడీ అయ్యి ఉన్నాడు, లేట్ అవుతుందేమో అనేసి టిఫిన్ కూడా మా వారు అయితే తిన్నారు. నేనైతే వెంటనే రావచ్చు కదా, ఏం కాదులే ఎక్కువ ఉండరులే అనుకున్నాను నేనైతే. అసలు నేను ఇప్పటికి నా లైఫ్లో చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను, ఇంతమంది కొత్తూరులో ఇంతమంది జనం ఉండటం ఇదే ఫస్ట్ టైం అండి చూడటము. చాలామంది ఉన్నారు అసలు. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, ప్రతి ఇయరు ఎడ్ల బండుల్లో వెళ్ళాం చిన్నప్పటి నుంచి. మాకు పుట్టెంటుకలు అక్కడే తీశారు. నా పేరు మా అన్నయ్య పేరు సుభాషిణి సుబ్బారెడ్డి, అలా పేర్లు కలిసేలాగా పెట్టారు. నంద్యాల నుంచి ఇంకా బయలుదేరామండి. పొలాలు బాగుంటే నాకు పచ్చగా ఉంటే తీయాలనిపించింది, తీశాను. కొన్ని జొన్న వేసినారు, కొంత వరి వేశారు, కొన్నేమో మినుము వేశారు, కొన్నేమో ఇంకా వేయటానికి రెడీ చేసి పెట్టించారు. అసలు సిటీలో కన్నా ఇంక ఈ సిటీ దాటిన తర్వాత ఈ పల్లెటూర్ల దగ్గర పచ్చని అసలు గాలి, స్వచ్ఛమైన గాలి వస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. అందుకే అక్కడక్కడ వీడియోస్ అయితే తీశానండి. కొన్నేమో పొలాలు బాగా రెడీ చేసి పెట్టి ఉంచారు, అంటే మళ్ళీ పంట వేయటానికి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇదిగోండి టెంపుల్ దగ్గర ఎంతమంది జనమో అసలు. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇంతమంది ఉండటం చూశాను. ఇంతకుముందు ఒకసారి మేము పంచమికి వెళ్ళాం, అంటే నాగుల చవితి తర్వాత పంచమి రోజు ఉంటుంది కదా, పంచమి రోజు వెళ్ళాం. కానీ ఆ రోజు ఇంత అనిపించాలి, అంటే అంతకుముందు ఒక 2-3 ఏళ్ళ కిందట. ఈ సంవత్సరం పంచమికి అయితే ఎక్కువ ఉంటారేమో అని తర్వాత సండే వచ్చింది కదా, సండే అయితే వెళ్ళాం. అంటే పంచమికి మాకు వెళ్ళటానికి లేదులేండి, తర్వాత సండే కదా అని ఇంకా ఆ సండే వెళ్ళాం. అసలు నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా అంటే నా ఎగ్జామ్ అయిపోయినప్పటి నుంచి అనుకుంటున్నాను ఈ టెంపుల్కి వెళ్ళాలని. ఇక్కడైతే టెంకాయ తీసుకున్నాము, లైన్లో అయితే నిలబడ్డామండి. ఇక్కడ ఒక ఆవిడ దూరంగా కనిపిస్తుంది మీకు, బిందెతో నీళ్ళు కాదు పాలు, బిందె నిండా తీసుకుపోతుంది స్వామికి అభిషేకం చేయడానికి. ఇంకా మేము ఇక్కడ అభిషేకం టికెట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ నాకు ఇంతమంది ఉంటే అభిషేకం టికెట్ తీసుకోవాలనిపించలేదు. ఎందుకంటే ఇంతమంది ఉంటే మనకి అభిషేకం కూడా సరిగ్గా చేయరు. ఇంకా లైన్లో నిలబడిన తర్వాత చూడండి, ఇటొక లైను, అటొక లైను, అటొక లైను, 8 లైన్లు ఉన్నాయి. 8 లైన్లు ఇక్కడిక్కడిక్కడే తిరగాలి. అసలు దర్శనానికి అయితే 3-4 గంటలు పట్టిందండి. క్యూలో నిలబడటమే సరిపోయింది. ఇంతమందిని చూడటం నా ఫస్ట్ టైం ఇది. ఇంతమంది ఉంటారు అనుకోలేదు నేనైతే, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే శ్రావణ మాసం ప్లస్ నాగుల పంచమి తర్వాత ఫస్ట్ ఆదివారం కావటం వల్ల ఎక్కువ మంది వచ్చారు. ఎక్కువ కూడా ఇక్కడ స్వామివారికి పాలు శిలలపైన పోసి ఇంకా సలిబిడి, వడపప్పు, నువ్వులు పిండి అవి పెడతారు, అభిషేకం చేయించుకుంటారు. ఇంకా శ్రావణ మాసం కావటంతో ఎక్కువగా పుట్టెంటికలు తీసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారండి. ఎక్కువ పుట్టెంటికలు తీసుకుంటుంటారు ఇక్కడ ఈ టెంపుల్లో. ఇంకా మామూలుగా భక్తులు కూడా చాలామంది వచ్చారు. మరి ఇంత రావటం శ్రావణ మాసం అవ్వటం వల్ల, మరి నాగుల పంచమి తర్వాత సండే కావటం వల్ల నాకైతే అర్థం కాలేదు. అసలు ఎక్కడ కూడా సందు లేదండి. అక్కడక్కడ కొన్ని వీడియోస్ అయితే తీశాను. ఇక్కడ వేప చెట్టు కిందలో ఇలా శిలలు ఉంటాయి, రకరకాల నాగులు ఉంటాయి. నాకు వీటి పేర్లు కూడా అయితే తెలియదండి. చిన్నప్పటి నుంచి వెళ్ళటం ఉత్సాహము అదొకటి తెలుసు. పాలు కూడా పోసి ఇట్లా కిందికి గారినాయండి. అసలు అన్ని పాలు, అసలు పువ్వులు. ఈ స్వామి వారికి చీరలు కూడా పెట్టుకుంటుంటారు. జస్ట్ అలా శిలల పైన తాగించి తీసుకెళ్తారు. మాకు కూడా ఆనవాయితీ ఉంది. అయితే నేను ఈ సంవత్సరం చీర అయితే ఏం పెట్టుకోలేదండి. ఊరికే దర్శనానికి అయితే వెళ్ళాను. నేను ఎప్పటి నుంచో ఎగ్జామ్ అయిపోయినప్పటి నుంచి పోదాం పోదాం అనుకుంటున్నాను. నెల నుంచి ప్రయత్నం చేస్తే ఇప్పటికైందనమాట. వెళ్ళటానికి అనుకూలించింది. అది కూడా మంచి రోజు అనుకూలించింది. ఇంతమంది ఉంటారని మా వారికి తెలియదు. మా వారికి ఇంతమంది ఉన్నారా, ఇంతసేపు 3-4 గంటలు టైం పడుతుంది క్యూలో ఇన్ని గంటలు నిలబడాలని తెలిసింటే అసలు వచ్చేవాడు కాదు. ఇంతకుముందు మేము పంచమికి వెళ్ళినప్పుడు చాలామంది ఉంటే పాపం ఆయనకి అప్పుడు కాలు నొప్పి కూడా ఉంది. ఇంకా క్యూలో నిలబడలేక వెనక్కి వచ్చేసాడు. మేమల్లా ఒక 3-4 గంటలైనా అప్పుడు దర్శనం చేసుకొచ్చాము. ఈసారి పంచమి కాదు కదా, ఎక్కువ మంది ఉండర్లే అనుకున్నాడు మా వారు. ఇంకా నేను ముందే చెప్పెళ్ళాను, ఎంత టైం అయినా దర్శనానికి మాత్రం క్యూలో ఉండాల్సిందే, దర్శనం చేసుకొని రావాల్సిందే అని. ఈ టెంపుల్ మాకొక ఆనవాయితీలాగండి, ప్రతి ఇయర్ వెళ్ళాలి, దర్శనం చేసుకొని రావాలని. ఇదిగోండి లోపల ఇలా ఉంటారనమాట స్వామివారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా శిలలాగా ఉంటుంది, అలానే పడుకొని అలానే ఉంటుంది. అభిషేకాలు చేసుకునే వాళ్ళు స్వామికి అభిషేకం చేసుకుంటుంటారు. ఇంకా ఇది ఇలా ఉంటారండి. కొత్తూరు సుబ్బరాయుడు స్వామి అంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అంటారు. లోపలనే ఇంకా నాగలింగేశ్వర స్వామి అని శివలింగం కూడా ఉంటుంది. ఇంకా లోపల ఎక్కువ మంది ఉన్నారు. అదిగాక జనాలు ఎక్కువ, ప్లస్ నిలబడటానికి లేదు, పాలన్నీ కింది కారున్నాయి, ఎక్కడా కూడా నిలబడటానికి సందు లేదు. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాండి. ఇంకా వెళితే ఏదో ఒకటి గుర్తుగా కొనుక్కోవాలని అని ఏదైనా కొందామని చూశాను, కానీ చాలా రేట్ అయితే చెప్పారు. ఇంకా అక్కడైతే ఏం తీసుకోలేదు. పటాలు అయితే తీసుకోలేదండి, జస్ట్ మీకు చూపించడానికి అలా ఉంటాడు స్వామిని తీసుకున్నాను. కానీ ఎందుకంటే ఆ స్వామి పటం ఉందనుకో మనం చాలా నిష్టగా ఉండాలి పూజ చేయటానికి, ఇంట్లో శుభ్రత అవన్నీ కూడా. అందుకని నేను మామూలుగా మేము వెళ్ళటమే తప్ప స్వామివారి పటం పెట్టయితే మేము పూజించము. ఇంకా ఇక్కడ ప్రతి ఆదివారం మంగళవారం కూడా అన్నసత్రం అయితే ఉందండి. అన్నం పెడతారు, పులగం చట్నీ పెడతారండి, చాలా బాగుంటుంది. మేమైతే వెళ్దామంటే మా వారు ఏమన్నారంటే మనకి దర్శనానికే 3-4 గంటలు పట్టింది, ఇంకా అన్నం సత్రంలో అన్నం తినడానికి లైన్లో నిలబడితే గంటన్నా పడుతుంది, అర్ధ గంటకి నంద్యాల వెళ్ళిపోతాము ఎందుకులే అంటే సర్లే అని వెనక్కి వచ్చేసాము. కుంకుమ అయితే కొన్నానండి, కుంకుమ తీసుకున్నాను. ఇంకేమైనా గాజులు అయితే తీసుకుందామంటే నాకు ఆ గాజులు పూజలు పూజలు ఉండేవి, అవి ఏం నచ్చలేదు. ఇంకా గాజులు వద్దులే అనుకొని కుంకుమ ఒక్కటి తీసుకున్నాను. ఇంకా బొమ్మలు కూడా ఏం తీసుకోలేదు. మా చిన్నప్పుడు ఈ బొమ్మలు చూస్తే నాకేం గుర్తొచ్చిందంటే చిన్నప్పుడు ప్రతి ఇయర్ వెళ్తాం కదా, ముందు అమ్మాయి బొమ్మ అయితే కొనాలి నేను. ముందు ఇంటి దగ్గర నుంచి డబ్బులు దాచుకోవటం అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఏమన్నా బొమ్మలు కొనుక్కోవాలని అదొక ఉత్సాహం అండి. రాత్రి 2-3 నుంచే రెడీ అవుతారు అంటే వెళ్ళటానికి. అప్పట్లో ఎద్దుల బండిలో వెళ్ళేవాళ్ళము, వెహికల్స్ అవి లేవు కదా. ఉగాదికి ముందు నెలలో 3-4 వారాలలో ముందుగా అలా వెళ్తాం. అంటే ఉగాది నెల పట్టిన తర్వాత ఆదివారం ఏదొస్తే అట్లా వెళ్ళేవాళ్ళం అనమాట. అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ ఎద్దుల బండ్లలో వెళ్ళాము. అక్కడే వంట చేసుకొని దేవుడికి అక్కడే సలివిడి వడపప్పు అవన్నీ చేసుకొని అక్కడే దేవుడికి పెట్టి అన్నాలు అవి తిని చిన్నగా అన్నీ ఏం కావాలో ఏం కొనుక్కొని బయలుదేరేవాళ్ళం. అంటే ఇంకా ఇంటికి వచ్చేసామండి. చివరిగా నేను ఎండగుంటే బాదం పాలు అయితే తాగాము. చాలా ఎండ పెట్టింది, ఎండ కూడా ఇంకా క్యూలో ఉండి ఉండి అసలు విసుగొచ్చిందనమాట. అంతమంది ఉన్నారు, అన్ని గంటలు పట్టింది. అక్కడక్కడే క్యూలో తిరగటం, ఆన్నే షెడ్డులో ఎట్నో లైన్ లైన్ ఆడనే తిరిగినట్టుంది. తిరుపతిలో వెళ్ళినంత ఉందండి నాకైతే అలా అనిపించింది. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా మా వారు చాలాసేపు ఎండ కలిసిపోయిన పడుకున్నాను. ఇంకా పకోడీ చేయమంటే కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసి, పచ్చిమిర్చి కూడా లేవు అందుకని ఎండు మిర్చి అంటే అదే కారం పొడి, పసుపు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఉప్పు అన్నీ ఒకే దాంట్లో వేసి ఉల్లిపాయలు కట్ చేసి అవన్నీ వేసిన తర్వాత నేనైతే మెత్తగా ఉల్లిపాయలు అయితే ఒకసారి స్మాష్ చేసి చేత్తో కలుపుతానండి. ఎందుకంటే అందులో ఉన్న నీరు బయటకు వచ్చేసి మనకి కొంచెం నీళ్ళు అనేది తక్కువ పడతాయి, పిండి కూడా బాగా కలుస్తుంది. అందుకని అలా స్మాష్ చేస్తే బాగా ఉడుకుతాయి కూడా, సన్నగా అవుతాయి కదా ముక్కలు ముక్కలు. అలా కలిపేసి ఇంకా పకోడీ అయితే కొన్ని వేసానండి, అంతే, అందరికి సరిపోయమని కొన్ని కొన్ని. మేము ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ సండే అయితే నాన్ వెజ్ తినము. ఆ స్వామి దగ్గరికి వెళ్ళాలన్నా నిష్టగా ఉండాలి, వెళ్ళొచ్చిన తర్వాత కూడా నిష్టగా ఉండాలి. అందుకని ఇంకా ఏం తినడానికి లేవు కదా ఈవినింగ్ అని స్నాక్స్ కొంచెం పకోడీ చేయమంటే మా వారు ఇంకా ఎండకి అలసిపోయి అలసిపోయి పడుకున్నాను. అయినా చేయాలనిపించలేదు. ఇంకా అయినా పాపం మా మామగారు కూడా అడుగుతుంటే పాపం తనకి జలుబు చేసింది మా మామయ్యకి. ఇంకా తను కూడా అడుగుతున్నాడు అనమాట, అమ్మ ఏమన్నా ఏమ్మా బజ్జీలు ఏమన్నా అంటే సరేలే ఇంకా బజ్జీల కంటే పచ్చిమిరపకాయలు లేవు, పకోడీ అయితే తొందరగా అవుతుంది కదా అని మా అత్తయ్య ఒలిచి ఇచ్చింది. నేను కట్ చేసి పకోడీ అయితే వేసానండి. నీళ్ళు ఇంకా అలా కలుపుకున్నాను అనుకో కొంచెం కొంచెం పడుతుంది, కొద్దిగా చల్లుకుంటూ నీళ్ళైతే పొడిపిండి అదే శనగపిండి వేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి కలిపేశాను. ఆయిల్ కూడా ఇలా కలుపుకున్నాం అనుకో, పిండి కొంచెం గట్టిగానే కలుపుతాను నేనైతే. గట్టిగా కలిపితే ఆయిల్ తక్కువ పీలుస్తుంది. నీళ్ళు ఎక్కువ వేసి మనం పిండి ఎక్కువ నీళ్ళు వేసి కలుపుకున్నాం అనుకో ఆయిల్ పీలుస్తాయి కదా, అలా లేకుండా గట్టిగా కలుపుతాను పిండి, ఇంకా ఆయిల్ తక్కువ పీలుస్తుంది. కరకరలాడుతూ బాగా క్రిస్పీగా ఉంటాయి. పిండి కూడా మేము ఇంట్లో పట్టించిన పిండి అండి, అందుకని బాగా టేస్ట్గా ఉంటాయి. మేము పిండి ఒక పడి అలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాము. అయితే ఓన్లీ శనగపిండే పట్టిస్తాం, మళ్ళీ ఇందులో బియ్యం వేసి అయితే పట్టిము. ఒక పడి ఎక్కువ వేయము, వేస్తే ఎన్ని వేస్తామంటే పడి శనగబాలు అనుకో ఒక పిరికెడు బియ్యం వేసి పట్టిస్తుంది మా అత్తయ్య, బాగుంటుంది. పిండి కూడా అంత మెత్తగా పట్టించుకోకూడదు, బజ్జీలకు కానీ పకోడీకి కానీ కొంచెం బరక బరకగా పట్టిస్తే బజ్జీలు బాగుంటాయి, పకోడీ బాగుంటాయి. ఇంకా కరివేపాకు ఊరి నుంచి తెచ్చాను, అది కూడా కొంచెం ఎక్కువ వేసి పకోడీ అయితే చేశానండి. ఊరికి వెళ్తే ఏదో ఒకటి తెచ్చుకోవాలి కదా, ఏమైనా కూరగాయలు కానీ ఏమైనా కరివేపాకు పువ్వులు ఇంకా ఇలా ఏదో ఒకటి అయితే తెచ్చుకుంటానండి. మాకు పుట్టిల్లు అత్తిల్లు అదే కదా, వెళ్తే ఏ ఒకటి బంధువులు ఉంటారు, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అలా ఏ ఒకటి తెస్తాను. ఇంకా పకోడీ అన్నీ అయినాయండి. కొంచెం ఎండుమిర్చి పౌడర్ కదా వేసింది, అందుకని కొంచెం ఎర్రగా ఉన్నాయండి అంతే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి కరకరలాడుతూ. పకోడీ అయితే నేను పకోడీ బజ్జీ ఇలాంటివి బాగా చేస్తానండి. నాన్ వెజ్లో అయితే చికెన్ అవి బాగా చేస్తాను. పకోడీ చాలా బాగుంటుంది, నేను చేసే పకోడీ నాకైతే నచ్చుతుంది. ఇంకా పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది, పచ్చిమిర్చి అల్లం కొంచెం దంచి వేస్తే బాగుంటుంది, కానీ అవి లేదని కారపొడి వేశాను. కొంచెం ఎర్రగా కాలిన తర్వాత తీస్తానండి. ఇంక ఇవాల్టి వీడియో కూడా ఇంతే అండి. చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేయక. ఇంకా చివరి వరకు ఎవరైనా చూసింటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఇంకా 2-3 వీడియోలు చూసి మీకు ఆ వీడియోలు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో కూడా ఇంతే అండి. బాయ్, ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.